Welcome to M G nine news. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉపాధ్యాయులతో తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళన సమావేశాన్ని కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో విజయవంతంగా ముగించారు. పాఠశాల ఉపాధ్యాయులతో తల్లిదండ్రులకు అనుబంధం ఏర్పరిచే క్రమంలో భాగంగా ప్రభుత్వం జూలై పదవ తేదీన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ డే జరుపుకోవాలని ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. దుద్ది గ్రామంలో ముందుగా ప్రార్థన గీతంతో ప్రారంభమైన ఈ ఆత్మీయ సమ్మేళన ఆటపాటలతో, ముగ్గుల పోటీలతో కొనసాగించారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు అయ్యస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల మీటింగ్కు గ్రామస్తుల నుంచి విశేష స్పందన లభించింది. సభను ఉద్దేశించి మాట్లాడిన హైస్కూల్ మరియు ప్రైమరీ పాఠశాల విద్యార్థులు బాధ్యత తాము తీసుకుంటున్నామని, పిల్లలు ఉన్నత స్థాయికి ఎదగడానికి పాఠశాల దశ చాలా ప్రాముఖ్యమని అన్నారు. పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపించేలా తల్లిదండ్రుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తల్లిదండ్రుల తల్లులకు పాదాభివందనం చేసి ఆశీర్వాదం తీసుకోవడం పెద్ద ఆకర్షణగా నిలిచింది. విచ్చేసిన ప్రతి ఒక్కరికి తల్లి గుర్తుగా ఉపాధ్యాయులు మొక్కలు బహుకరించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
మీ తల్లుల యొక్క పాదాల దగ్గర పుష్పాలను ఉంచి వాళ్ళ పాదాలకు పుష్ప అభిషేకం చేసి
వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసము పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసము నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా.
మన ఊరు గ్రామస్తులు దానికి మేము కూడా కొన్ని దండన శిక్షలు శిక్ష కొన్నిసార్లు వేయాలి, అందరికీ కాదు, కొంతమంది విద్యార్థులు. కాబట్టి మేము చేసే పనిని మమ్మల్ని చేయనీయండి, రేపొద్దున విద్యార్థిని తలెత్తుకుని బతికేటట్టు మేము చేస్తాం. మా చేతులు కట్టేయద్దండి దయచేసి.